హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే సన్న బియ్యం అయితే పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఈ సన్న బియ్యం పంపిణీ చేయనున్నారు ఏంటి అనేది వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఉన్న ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుక తెలంగాణ రాష్ట్రంలో పేదలకు రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది పండుగ రోజు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యానికి బదులుగా సన్న బియ్యం ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. రేషన్ కార్డుదారులు లబ్ధిదారుల సంఖ్యను బట్టి ఒక్కొక్కరికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వనున్నారు. వానాకాలం సీజన్ నుంచి సన్న ధాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తుంది. ఇలా వచ్చిన వడ్లను రైస్ మిల్లులో మరాడించిన 8 లక్షల టన్నుల సన్న బియ్యం వచ్చినట్లు పౌర సరఫరాల శాఖ సంస్థ వర్గాలు తెలియజేశాయి. ఇవి జిల్లాలోని గోదాముల్లో ఉన్నాయి. అక్కడి నుంచి మండల స్థాయి స్టాక్ పాయింట్లకు, తర్వాత రేషన్ దుకాణాలకు బియ్యం చేరనున్నాయి. మిల్లులో మరాడిస్తున్న వడ్లతో వచ్చే సన్న బియ్యం మరో 4 నెలలకు సరిపోతాయని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 91,19,268 రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో లబ్ధిదారులు 2,82,77,859 మంది ఉన్నారు. వీళ్ళందరికైతే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం అయితే పంపిణీ చేయనున్నారు.